గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బైక్లను ఎత్తుకెళ్లే దొంగ దొరికాడు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో బైక్లను ఎత్తుకెళ్లే దొంగను సదరు బైక్ యజమాని గమనించి దొరకబట్టాడు. చెన్నూరు నుండి సోమవారం హాస్పిటల్కు వచ్చిన సదరు యువకుడు రాత్రి తన సేడీ హండ్రెడ్ బైక్ను పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేశాడు. పార్కింగ్ చేస్తున్న సమయంలో అక్కడే బైక్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని గమనించారు. ఆ వ్యక్తి బైక్ పార్క్ చేసిన వ్యక్తి వద్దకు వచ్చి బ్యాగ్లోని దుప్పటి తీసుకొని కప్పుకున్నాడు. ఇదేమిటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా ఉండిపోవడంతో ఆ వ్యక్తిపై అనుమానం వచ్చింది. కొంతసేపటి తర్వాత ఆ వ్యక్తి తన బైక్ వద్దకు వచ్చి చూడడంతో బైక్ కనిపించకపోవడంతో వెంటనే తన ఫ్రెండ్కు ఫోన్ చేసి రప్పించుకొని మరో బైక్పై పోయిన దొంగలించబ బైక్ కోసం వెతుకులాట ప్రారంభించారు. అదే సమయంలో డయల్ హండ్రెడ్కు కూడా సమాచారం ఇవ్వడంతో తాము వెతుకుతున్నామని, మీరు కూడా ప్రయత్నం చేయమని చెప్పడం జరిగిందని బైక్ యజమాని తెలిపారు. వెతుకుతున్న సమయంలో బైక్ పెట్రోల్ బంక్ వద్ద కనబడడంతో ఆ బైక్ కోసం ఎవరైనా వస్తారని కొంతసేపు వెయిట్ చేసి ఎవరు రాకపోవడంతో తన బైక్ను తీసుకువచ్చి మళ్లీ కని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి వద్ద పార్క్ చేశారు. కాగా బైక్ను దొంగతనం చేసిన వ్యక్తి మళ్లీ ఈ రోజు ఉదయాన్నే హాస్పిటల్ వద్దకు వచ్చి చేతిలో తాళాల గుత్తితో తిరుగుతూ ఉండగా ఆ వ్యక్తిని గుర్తించిన బైక్ యజమాని దొంగను పట్టుకున్నారు. బైక్ దొంగ దొరకడంతో అక్కడే ఉన్న స్థానికులు దేహశుద్ధి చేసి హాస్పిటల్ వాచ్మెన్, పోలీస్ గార్డుకు అప్పగించారు. పోలీసులకు తెలపడంతో దొంగను విచారించగా తన పేరు రాసపల్లి మదన్ కుమార్, తండ్రి పేరు నారాయణ స్వామి అని, తన తండ్రి చనిపోయాడని, G M colony quarter number T two two sixty సెవెన్లో నివాసం ఉంటానని తెలిపారు. కాగా పోలీసులు విచారణ నిమిత్తం దొంగను పోలీస్ స్టేషన్కు తరలించారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.